ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. తల్లికి వందనం పథకాన్ని మే నెలలో అమలు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కాపాడుకునేందుకు కూటమి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. రాష్ట్రంలో ఇటీవల జరిగిన పెట్టుబడుల ఒప్పందాలతో ఉపాధి అవకాశాలు పెరుగుతాయని మంత్రి నారా లోకేష్ చెప్పారు. శివరాత్రి సందర్భంగా apsrtc ఈ రోజు నుండి మూడు రోజుల పాటు తిరుపతి జిల్లాలోని ప్రముఖ శైవ క్షేత్రాలకు ప్రత్యేక బస్సులను నడుపుతోంది. అన్నమయ్య జిల్లాలో గుండాలకోన వద్ద ఏనుగుల దాడిలో మృతి చెందిన భక్తులకు ప్రభుత్వం పరిహారం ప్రకటించింది. వార్తల వివరాలు. రాష్ట్ర పునర్నిర్మాణానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై శాసనసభలో చేపట్టిన చర్చలో భాగంగా ఈరోజు ఆయన మాట్లాడారు. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. మే నెలలో తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని, ఎంతమంది పిల్లలున్నా అందరికీ దీనిని వర్తింపచేస్తామని స్పష్టం చేశారు. త్వరలో రైతు భరోసా పథకం కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇరవై వేల రూపాయలు అందిస్తాయని తెలియజేశారు. మత్స్యకారులకు ఇచ్చిన హామీ మేరకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని ముఖ్యమంత్రి వెల్లడిస్తూ,
ఆడబిడ్డలు ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా వంట గ్యాస్ ఉచితంగా ఇచ్చే కార్యక్రమానికి ఎన్డీఏ శ్రీకారం చుట్టాం. మే నెలలో తల్లికి వందనం, ఎంతమంది పిల్లలున్నా అంతమందికి డబ్బులు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. ప్రతి ఒక్క రైతుకు కూడా రైతు భరోసా కింద ఇరవై వేలు చెప్పాం, దాన్ని ఫుల్ఫిల్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఇది కాకుండా మత్స్యకారులు ప్రతి సంవత్సరం హాలిడే ఇస్తాం. ఆ హాలిడే సమయం ముందుగానే వాళ్ళకి ఇవ్వాల్సిన ఇరవై వేలు కూడా వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తున్నా.
అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలం గుండాలకోన వద్ద ఈరోజు తెల్లవారుజామున ఏనుగులు భక్తులపై దాడి చేశాయి. ఈ ఘటనలో ముగ్గురు భక్తులు మృతి చెందగా మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. శివరాత్రిని పురస్కరించుకుని వైకోటకు చెందిన భక్తులు ఆలయానికి నడుచుకుని వెళ్తుండగా వారిపై ఏనుగుల గుంపు దాడి చేసింది. ఈ ఘటనపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. బాధిత కుటుంబాలను ఆదుకుంటామని ముఖ్యమంత్రి ప్రకటించారు. ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ స్పందిస్తూ ముగ్గురు చనిపోవడం బాధాకరమన్నారు. మృతుల కుటుంబాలకు పది లక్షల రూపాయలు, తీవ్రంగా గాయపడిన వారికి ఐదు లక్షల రూపాయల పరిహారం ప్రకటించారు. సమగ్ర నివేదిక అందజేయాలని అటవీశాఖ అధికారులను ఉప ముఖ్యమంత్రి ఆదేశించారు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వెయ్యి మందితో భారీ బందోబస్తు ఏర్పాటు చేశామని పోలీస్ సూపరింటెండెంట్ వి హర్షవర్ధనరాజు తెలిపారు. శ్రీకాళహస్తిలోని నాలుగు మాడవీధుల్లో శివరాత్రి బ్రహ్మోత్సవ ఏర్పాట్లను ఆయన ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ పాత్రికేయులతో మాట్లాడుతూ శివరాత్రి సందర్భంగా రేపటి నుండి వరుసగా మూడు రోజుల పాటు భక్తులు భారీ సంఖ్యలో రానున్నారని, రద్దీకి అనుగుణంగా ముందస్తు బందోబస్తు ఏర్పాట్లను ప్రణాళికాబద్ధంగా చేస్తున్నామని వెల్లడించారు. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కాపాడుకునేందుకు కూటమి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. అసెంబ్లీలో గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపే చర్చలో ఈరోజు ఉప ముఖ్యమంత్రి మాట్లాడారు. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల వ్యయంతో ముప్పై వేల అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించామని తెలిపారు. ఆరు నెలల్లో నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల మేర రహదారుల నిర్మాణం పూర్తి చేశామని ఆయన వెల్లడించారు. స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడుకు అనుగుణంగా పనిచేస్తున్నామని పవన్ కళ్యాణ్ పేర్కొంటూ,
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు నిర్వహించి మూడు నెలల కాలంలో సంక్రాంతి పండుగ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో రోడ్లు నిర్మించే చర్యలు తీసుకున్నాం అధ్యక్ష. దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల వ్యయంతో ముప్పై వేల అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది అధ్యక్ష. ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు అంది అందించేందుకు పంప్ కనెక్షన్, నీటి కనెక్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో కేంద్ర జలశక్తి సహకారంతో ఆధ్వర్యంలో చేపట్టిన జలజీవన్ మిషన్ ఇప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం అధ్యక్ష.
శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తుల సౌకర్యార్థం ఏపీఎస్ఆర్టీసీ ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు తిరుపతి జిల్లాలోని ప్రముఖ శైవ క్షేత్రాలకు ప్రత్యేక బస్సులను నడుపుతోంది. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఈ రోజు ఎనభై ఏడు బస్సులను, రేపు రెండు వందల తొమ్మిది, గురువారం నూట నలభై అదనపు బస్సులను నడుపుతోంది. ఇందులో తిరుపతి, కోడూరు, తలకోన, గుడిమల్లం, శ్రీకాళహస్తి, తిరుపతి, నాయుడుపేట, గూడూరు, పిచ్చాటూరు, తడా, చెన్నైలకు ప్రత్యేక బస్సులను నడుపుతోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్ శాసనమండలిలో ఈరోజు గవర్నర్ ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ చేపట్టారు. అందులో భాగంగా ప్రతిపక్ష నాయకులు బొత్స సత్యనారాయణ ఉద్యోగ అవకాశాలపై అడిగిన ప్రశ్నకు మంత్రి నారా లోకేష్ సమాధానమిస్తూ రాష్ట్రంలో పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయని, కొత్త ప్రాజెక్టుల వల్ల ఉపాధి అవకాశాలు పెరుగుతాయని చెప్పారు. పెట్టుబడులు పెట్టగానే ఉద్యోగాలు వస్తాయని తాము చెప్పట్లేదని, పరిశ్రమలు ఏర్పాటైన రెండు మూడు సంవత్సరాల్లో ఉద్యోగ అవకాశాలు వస్తాయని మంత్రి వివరిస్తూ,
ఈ రోజు పెట్టుబడులు పెట్టేదానికి ఒప్పందాలు కుదుర్చుకున్నాం, ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి, ఒప్పందాలు ఇన్ని లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని వాళ్ళు అన్నారు. To date investors have pledged investment of six point five lakh crores with an employment potential of over four lakh job.
ప్రభుత్వం చేపడుతున్న రీసర్వేతో భూ సమస్యలు తొలగి రైతులకు, భూ యజమానులకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ అన్నారు. ఈరోజు కొమరాడ మండలం శివరాంపురం గ్రామంలో నిర్వహిస్తున్న రీసర్వే ప్రక్రియను కలెక్టర్ పరిశీలించారు. రైతులతో ముఖాముఖి నిర్వహించి రీసర్వే జరుగుతున్న తీరుపై ఆరా తీశారు. గ్రామంలో ప్రైవేటు భూములతో పాటు గ్రామ సరిహద్దులు, నీటి వనరుల భూములు, ఇతర భూములను కొలతలు వేసి ఖచ్చితమైన సరిహద్దులను ఏర్పాటు చేయాలని, రహదారులు, రైల్వేలకు కేటాయించిన భూముల్లో హద్దులు నిర్ణయించి రక్షణ కల్పించాలని అధికారులను ఆదేశించారు. రీసర్వేలో తప్పులు దొరలకుండా పక్కాగా నిర్వహించాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతుల ఖాతాల్లో నేరుగా నగదు జమ చేస్తోంది. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన పలువురు రైతులు ఆకాశవాణి ద్వారా ధన్యవాదాలు తెలిపారు. జిల్లాలో ఎనభై ఎనిమిది వేల మంది రైతుల ఖాతాల్లో పదిహేడు కోట్ల యాభై ఒక లక్షల రూపాయలు పంతొమ్మిదవ విడత నిధులు జమ చేయడం పట్ల రైతులు ఆనందం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పెట్టుబడి సాయం తమకెంతో ఉపయోగపడుతోందని కె రాయలు అనే లబ్ధిదారుడు ఆకాశవాణితో మాట్లాడుతూ,
మా రైతులందరికీ కూడా పెట్టుబడి అనేది చాలా అవసరం. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత కిసాన్ సమ్మాన్ నిధి నుండి మాకు మూడు విడతలుగా సంవత్సరానికి రెండు వేలు రెండు వేలు రెండు వేలుగా అందించడం ఈ కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా మేమే కాకుండా మాలాంటి రైతులందరూ కూడా చాలా ఉపయోగకరంగా ఉంది. నరేంద్ర మోడీ గారు ఇప్పటికి మా అకౌంట్ లో పంతొమ్మిది సార్లు కిసాన్ సమ్మాన్ నిధి ఏర్పాటు చేయడం జరిగింది.
గిరిజనుల హక్కులు, చట్టాలపై గిరిజన ప్రజలు అవగాహన పెంచుకోవాలని చిత్తూరు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి senior civil judge M S Bharathi పేర్కొన్నారు. ఈరోజు చిత్తూరు రూరల్ మండలం మాసపల్లి గ్రామంలో జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ ఆధ్వర్యంలో గిరిజనుల హక్కులు, చట్టాలపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కోర్టు కేసులో ఉన్న గిరిజనులు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ద్వారా ఉచితంగా సత్వర న్యాయం పొందవచ్చని ఆమె వివరించారు. పరీక్షల పట్ల భయం వీడి ఆత్మస్థైర్యంతో సిద్ధం కావాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి విద్యార్థులకు పిలుపునిచ్చారు. జిల్లాలోని అన్ని జిల్లా పరిషత్ పాఠశాలల పదవ తరగతి విద్యార్థులతో ఈరోజు దృశ్య శ్రవణ మాధ్యమ విధానంలో ఆమె మాట్లాడారు. విద్యార్థుల్లో స్ఫూర్తిని నింపారు. ఆందోళన లేకుండా ప్రణాళికాబద్ధంగా చదువుతూ ఉపాధ్యాయులు అందించిన సూచనలు పాటిస్తూ అత్యుత్తమ మార్కులు సాధించాలని సూచించారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలోని బలివే గ్రామంలో పన్నెండవ శతాబ్దం నాటి శ్రీబలే రామలింగస్వామి ఆలయంలో వేడుకలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని దేవాదాయ శాఖ అధికారి సీతారామాంజనేయులు తెలిపారు. మూడు రోజుల పాటు సుమారు మూడు లక్షల మంది భక్తులు ఉత్సవాలకు వచ్చే అవకాశం ఉందని, అందుకు తగ్గట్లుగా ఏర్పాట్లు చేశామని, అలాగే భక్తుల కొరకు ఇరవై ఐదు వేల లడ్డూ ప్రసాదాలు సిద్ధం చేశామని ఆయన తెలిపారు. ఏలూరు జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో ఉన్న ఈవీఎం యంత్రాలు, వీవీప్యాట్లు భద్రపరిచిన గోదామును కలెక్టర్ కె వెట్రిసెల్వి ఈరోజు తనిఖీ చేశారు. ఈవీఎం గోడౌన్కు వేసిన భద్రతా సీళ్లు, సీసీ కెమెరాల పనితీరు, అగ్నిమాపక దళ పరికరాలు, సెక్యూరిటీ లాగ్బుక్ను ఆమె పరిశీలించారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. తల్లికి వందనం పథకాన్ని మే నెలలో అమలు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కాపాడుకునేందుకు కూటమి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. రాష్ట్రంలో ఇటీవల జరిగిన పెట్టుబడుల ఒప్పందాలతో ఉపాధి అవకాశాలు పెరుగుతాయని మంత్రి నారా లోకేష్ చెప్పారు. శివరాత్రి సందర్భంగా apsrtc ఈ రోజు నుండి మూడు రోజుల పాటు తిరుపతి జిల్లాలోని ప్రముఖ శైవ క్షేత్రాలకు ప్రత్యేక బస్సులను నడుపుతోంది. అన్నమయ్య జిల్లాలో గుండాలకోన వద్ద ఏనుగుల దాడిలో మృతి చెందిన భక్తులకు ప్రభుత్వం పరిహారం ప్రకటించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.